నమస్తే, నేను Nalini. Welcome to story board. చక్కగా సాగిపోతున్న సంసారాల్లో ఆరని చిచ్చురేగుతోందా? కొత్త ప్రేమల మోజులో పడి ప్రాణాలే తీసుకుంటున్నారు కొంతమంది. వయసుతో సంబంధం లేకుండా వ్యామోహంలో పడుతున్నారా? వివాహేతర సంబంధాలతో పచ్చని కుటుంబాల్లో నిప్పు రాజుకుంటోందా? ఉన్నదానితో సంతృప్తి చెందకుండా లేని దానికోసం ఆరాటపడుతున్నారా? వివాహేతర సంబంధాలతో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయా? ఇవాల్టి స్టోరీ బోర్డులో చూద్దాం. నిన్న సోనం రఘువంశీ, నేడు ఐశ్వర్య తేజేశ్వర్. ఒకటా రెండా దొరికిపోతే మన భయం కూడా లేదు. చేసేది తప్పనే సోయలేదు. ఎంతకైనా బరితెగిస్తున్నారు. కట్టుకున్న భర్తలను లేపేస్తున్నారు. చంపడమే పరిష్కారం అనుకుంటున్నారు. ఇక్కడ కొందరు భార్యల్లో క్రూరత్వం పెరిగిపోతోంది. రాక్షస భార్యల గురించి చెప్పుకుంటూ పోతే హిస్టరీ చాంతాడంతో ఉంది. మెజారిటీ మర్డర్ కథల్లో ఇప్పుడు భార్యే హంతకురాలు, భర్తే హతుడు.
మహిళా లోకం మరో రకంగా నిద్రలేచింది. తేడా వస్తే భర్తల్ని చంపినా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు భార్యలు అంతకు మించిపోయారు. తాము తప్పులు చేసి కూడా శిక్ష మాత్రం భర్తలకే విధిస్తున్నారు. అది ఏకంగా ప్రాణాలే తీసేస్తున్నారు. సెకండ్ ఛాన్స్ ఇస్తే ఏకులు మేకులవుతాయనే దురాలోచనతో తెగిస్తున్నారు. పక్కాగా స్కెచ్ చేసి మరీ మర్డర్కు ప్లాన్ చేస్తున్నారు. సోషల్ మీడియా పరిచయాలు, వివాహేతర సంబంధాలు పచ్చటి కాపురాల్లో చిచ్చు పెడుతున్నాయి. భార్యల్ని హంతకురాళ్లుగా మార్చి భర్తల ప్రాణాలు తీస్తున్నాయి. జరుగుతున్న ఘోరాలు ఏ రేంజ్లో ఉన్నాయంటే భార్యలు తప్పు చేశారని తెలిసినా నిలదీయాలంటే భర్తలు వణికిపోయే దుస్థితొచ్చేసింది. అందంగా తయారై పెళ్లిపీటలెక్కుతున్నారు. కళ్యాణ మండపంలో తల వంచి భర్తతో మూడు ముళ్ళు వేయించుకుంటున్నారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల ముందు మహానటిలా నటిస్తూ ఎంతో సంతోషంగా నాలుగడుగులు వేస్తున్నారు. పెళ్లి తతంగం కాస్తా ముగిశాక తమలోని రాక్షసత్వాన్ని బయటకు తీస్తున్నారు. పెళ్లిలో ఎంత అమాయకంగా ఉంటున్నారో ఆ తర్వాత భర్తలకు అసలు సినిమా చూపిస్తున్నారు. తమ ప్రేమ వ్యవహారాలను దాచిపెట్టి కట్టుకున్న భర్తలను కిరాతకంగా హత్య చేయిస్తున్నారు. నమ్మించి కట్టుకున్నోడి గొంతు కోస్తున్నారు. హత్య చేశాక మాయమాటలతో తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. సీన్ కట్ చేస్తే పోలీసుల విచారణలో అసలు బాగోతం బయటపడుతోంది. కొందరు ప్రేమించిన వాడిని కాదని పెళ్లి చేసుకుంటున్నారు. ఆ తర్వాత ప్రియుడితో కలిసి భర్తలను అంతమొందిస్తున్నారు. మరికొందరు పెళ్లయ్యాక వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్నారు. వివాహమై నెలయిందా రెండు నెలలైందా అన్నది చూడడం లేదు. పెళ్లైతే ఏంటి, వివాహేతర సంబంధమే తమకు ముఖ్యమనుకుంటున్నారు. అదే తమ జీవితమని నమ్మేస్తున్నారు. ముందు వెనక ఆలోచించడం లేదు. భార్యల్లో అసహనం పెరుగుతోంది. ఎలాగైనా అనుకున్నది దక్కించుకోవాలనే ఆరాటం అంతులేకుండా పోతోంది. దానికోసం ఏం చేయడానికైనా వెనకాడడం లేదు. ఇవన్నీ కలిసి జనాన్ని నేరాల వైపు నెడుతున్నాయి. హత్యలకు పురికొల్పుతున్నాయి. నేరం చేయడం ఒక తప్పైతే అది చేసి కూడా తప్పించుకోవచ్చని భ్రమపడటం మరో కోణం. ఇదే ఇప్పుడు అనేక నేరాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. దీనికోసం అనేక కథలల్లి కేసుని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు ఎన్ని చేసినా చివరికి పోలీసులకు చిక్కిపోతున్నారు. Telugu రాష్ట్రాల్లోనే కాక దేశంలోనూ అనేక మంది మహిళలు కట్టుకున్న భర్తలను లేపేస్తున్నారు. భర్త ముందు ఏం తెలియనట్లు నటిస్తున్నారు. ప్రియుడి మోజులో కట్టుకున్నోడిని కనికరం లేకుండా చంపేస్తున్నారు. కొందరు సుపారీ ఇచ్చి హత్య చేయిస్తున్నారు. మరికొందరు తామే స్వయంగా హత్యల్లో పాలు పంచుకుంటున్నారు. ఇంకొందరైతే భర్తను చంపేసిన తర్వాత తమ ప్రియుళ్లకు వీడియో కాల్స్ చేసి చూపిస్తున్నారు. టెక్నాలజీ పెరిగే కొద్దీ మహిళల్లో పైశాచికత్వం పెరిగిపోతూనే ఉంది. పిల్లలున్నా అమితంగా ప్రేమించే భర్త ఉన్నా పట్టించుకోవడం లేదు. ప్రియుడే సర్వం అనుకుంటున్నారు. భర్తనే రాక్షసుడని భావిస్తున్నారు. దీంతో వివాహ బంధాలు బీటలు వారుతున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన సర్వేయర్ తేజేశ్వర్ దారుణ హత్యకు గురయ్యాడు. జూన్ ఇరవై ఒకటిన నంద్యాల జిల్లా పాణ్యం సమీపంలో తేజేశ్వర్ మృతదేహం లభ్యమైంది. సరిగ్గా నెల రోజుల క్రితమే వివాహ బంధంతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన తేజేశ్వర్ను దుండగులు పొలం సర్వే చేయాలనే నెపంతో పిలిచారు. ఆ తర్వాత అత్యంత కిరాతకంగా హత్య చేయడం జిల్లా వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. వివాహం జరిగి కేవలం నెల రోజులు కూడా గడవకముందే హత్యకు గురయ్యాడు. తేజేశ్వర్ మరణంపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. మృతుడి భార్య, అత్త ప్రమేయం ఉండొచ్చనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో అసలు కుట్ర బయటపడింది. పోలీసుల విచారణలో తేజేశ్వర్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ప్రాణాలు కోల్పోయాడు తేజేశ్వర్. పెళ్లిలోనూ అనేక ట్విస్టులు చోటు చేసుకున్నాయి. తేజేశ్వర్ ఐశ్వర్యలకు పెళ్లి చేయాలని ఫిబ్రవరి పదమూడున పెద్దలు నిశ్చయించారు. ఫిబ్రవరి ఎనిమిదిన బ్యాంక్ ఉద్యోగి తిరుమలరావుతో ఐశ్వర్య వెళ్లిపోయింది. పదిహేనున ఇంటికి తిరిగొచ్చింది. విషయం తెలుసుకున్న తేజేశ్వర్ కుటుంబ సభ్యులు పెళ్లిని రద్దు చేసుకుంటామని చెప్పారు. తేజేశ్వర్తో మాటలు కలిపిన ఐశ్వర్య కట్నం కోసం బంధువుల ఇంటికి వెళ్లామంటూ నమ్మించింది. ప్రేమలోకి దించి తేజేశ్వర్ను పెళ్లికి ఒప్పించింది. దీంతో కుటుంబ సభ్యులు వద్దని వారిస్తున్నా వినకుండా తేజేశ్వర్ ఐశ్వర్యను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత తేజేశ్వర్ కిడ్నాప్, హత్య జరిగాయి.
సెవెంటీన్త్ రోజు తేజేశ్వర్ మిస్ అయినట్టు మాకు ఎయిటీన్త్ కంప్లైంట్ వచ్చింది. బేసిక్ అంతా కంప్లైంట్ మ్యాన్ మిస్సింగ్ చేశాం. చేసి అందులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా పాణ్యంలో అతని బాడీ, ఆయన వేసుకున్న షూ అయితేంది, టాటూస్ అయితేంది, దాన్ని బేస్ చేసుకుని ఏజ్ గ్రూప్ని బేస్ చేసుకుని ఆ పాణ్యం మేమంతా జనరల్గా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక మ్యాన్ మిస్ అయినప్పుడు ఏదైతే ప్రొసీజర్ ఫాలో చేయాలనో అదంతా సరౌండింగ్ పోలీస్ స్టేషన్లకు అవన్నీ ఇన్ఫార్మ్ చేశాం కాబట్టి నైబరింగ్ స్టేట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే అక్కడ ఒక అన్నోన్ డెడ్ బాడీ ఉన్నదని తెలిసేసరికి వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేస్తే అప్పుడు టాలీ అయింది.
మేఘాలయ హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. హోమ్స్టేలోని సూట్ కేసులో దొరికిన మంగళసూత్రమే సోనంను పట్టించింది. హనీమూన్ కోసం మేఘాలయకొచ్చిన సోనం రఘువంశీ మే ఇరవై రెండున సోహ్రాలో ఓ హోమ్ స్టేకు వెళ్లారు. అయితే అక్కడ గది అందుబాటులో లేకపోవడంతో తమ సూట్ కేసును అక్కడే ఉంచారు. నాంగ్రియాట్ గ్రామానికి ట్రెక్కింగ్కు వెళ్లారు. ఆ రాత్రి నాంగ్రియాట్లోని మరో హోమ్స్టేలో బస చేశారు. మే ఇరవై మూడున ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరారు. అనంతరం సోహ్రాకు తిరిగొచ్చి తమ స్కూటర్ను తీసుకుని వీసాడాంగ్ జలపాతం వైపు వెళ్లారు.
అక్కడే రాజా రఘువంశీ హత్యకు గురయ్యాడని పోలీసులు తెలిపారు. రాజా రఘువంశీ, సోనం దంపతులు ఉన్న హోటల్ రూంలో పోలీసులు సోదా చేయడంతో అక్కడ సూట్ కేసు దొరికింది. అందులో మంగళసూత్రం, ఒక ఉంగరం ఉన్నాయి. అయితే కొత్తగా పెళ్లైన మహిళ రూంలోనే తాళిని, సూట్ కేసులో ఉంగరాన్ని పెట్టి వెళ్లడం కొత్త అనుమానాలను కలిగించింది. హిందూ సంప్రదాయంలో మంగళసూత్రాన్ని స్త్రీ వైవాహిక జీవితానికి పవిత్ర చిహ్నంగా భావిస్తారు. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన వారు దాన్ని దాదాపుగా తీయరు. ఈ కోణంలోనే దర్యాప్తును ముమ్మరం చేశారు. అప్పుడే నిందితులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టగా నేరాన్ని అంగీకరించారు. ఈ కేసులో మరో నిందితుడిగా ఉన్న సోనం ప్రియుడు రాజ్ కుష్వాహా సమక్షంలో సోనంను ప్రశ్నించారు. తన భర్త హత్యకు చేసిన కుట్రలో తన ప్రమేయం ఉన్నట్లు ఆమె అంగీకరించింది.
భార్యలు భర్తల్ని చంపడం మాత్రమే ఇష్యూ కాదు ఇక్కడ. ఎలా చంపుతున్నారు, ఎలాంటి భయంకరమైన ఆలోచనలు చేస్తున్నారు అనేది అసలు విషయం. భర్తల్ని చంపేసి శవాల్ని మాయం చేయడం కోసం చేయకూడని పనులు చేస్తున్నారు. చెప్పలేని పద్ధతుల్లో ప్రవర్తిస్తున్నారు. కొన్ని కేసుల్లో అయితే జరిగిన నిజాన్ని నమ్మడం కాకీలకు కూడా కష్టంగానే ఉంటుంది.
వరుసగా భర్తల్ని చంపుకున్న భార్యల ఉదంతాలు చూస్తుంటే అసలు మహిళల్లో ఉండే సున్నితత్వం ఏమైపోయిందనే అనుమానాలొస్తున్నాయి. గతంలో భర్తలు భార్యల్ని చంపినప్పుడు ఇది గుర్తుకు రాలేదా అనే వాదన ఉన్నా ఇది మాత్రం ఖచ్చితంగా విపరీత పోకడే అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇంటికి దీపం ఇల్లాలనే మాట పోయి ఇంట్లో కుంపటి రగిలించేది ఇల్లాలే, ఆ కుంపట్లోనే మొగుణ్ణి కాల్చి చంపేది కూడా ఇల్లాలే అనే కొత్త నిర్వచనాలు చెప్పుకోవాల్సొస్తోంది. అసలు మన దేశంలో గతంలో ఎప్పుడూ కనీవిని ఎరుగని ఈ పోకడ ఇంకెంతకాలం కొనసాగుతుందనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకమే. ప్రస్తుతానికి సోషల్ మీడియా ప్రభావం అని నెపం అట్టునెట్టేసినా అది లేకపోతే మాత్రం ఇలాంటి పనులు చేయకుండా ఉంటారనే గ్యారంటీ ఉందా అనే ప్రశ్నలొస్తున్నాయి. మహిళలకు అన్ని రకాలుగా పెరిగిన రక్షణ కూడా భార్యలతో హత్యలు చేయిస్తోందని పురుష సంఘాలు ఆరోపిస్తున్నాయి. భర్తలు నేరం చేస్తే నిరూపించినంత తేలిగ్గా భార్యలు చేసిన నేరాల్ని నిరూపించలేకపోవడమే వారికి అడ్వాంటేజ్ అవుతోందనే అభిప్రాయాలున్నాయి. అయితే ఇది పూర్తిగా నిజం కాకపోయినా అంతా అబద్ధం కూడా కాదంటున్నారు. సమాజం ప్రశాంతంగా ఉండాలంటే కుటుంబాల్లో శాంతి కీలకం. అలాంటిది కుటుంబాల్లో భర్తల వైపు నుంచి కానీ భార్యల వైపు నుంచి పైశాచికత్వం, రాక్షసత్వం తాండవం చేస్తే చివరకు మిగిలేది అశాంతి అనడంలో సందేహం లేదు. వరుస ఘటనలు జరుగుతున్నప్పుడు వైవాహిక బంధంపై లేనిపోని అనుమానాలు, కొత్త అపోహలు కూడా రావచ్చు. అది అసలే మంచిది కాదంటున్నారు నిపుణులు. ఈ మాత్రం నైతిక కట్టుబాటు కూడా లేకుండా పోతే నేర సంస్కృతి మరింత పెచ్చరిల్లే ప్రమాదం లేకపోలేదు. ఉత్తరప్రదేశ్ మీరట్కు చెందిన సౌరభ్ రాజ్పుత్ నేవీ అధికారి. మంచి ఉద్యోగం, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రస్తోగీలది ప్రేమ వివాహమే. చాలా కాలం పాటు లవ్ చేసుకున్నారు. పెద్దలను ఒప్పించి రెండు వేల పదహారులో మ్యారేజ్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వారికి ఒక పాప పుట్టింది. నావీలో ఉద్యోగం కావడంతో భర్త సౌరభ్ ఉద్యోగరీత్యా ఎక్కువ కాలం వివిధ ప్రదేశాలకు వెళ్లేవాడు. విధి నిర్వహణలో ఇలాంటివన్నీ మామూలేనని భావించాల్సిన ముస్కాన్ నిత్యం గొడవ పడేది. ఇంటి దగ్గరే ఏదో ఒక జాబ్ చూసుకోవాలని కొట్లాడేది. భార్య పోరు భరించలేక చివరికి మర్చెంట్ నావీలో ఉద్యోగాన్ని వదిలేశాడు సౌరభ్ రాజ్పుత్. ఇదే సమయంలో ఒక వాట్సాప్ గ్రూప్ సంసారంలో చిచ్చుపెట్టింది.
నిత్యం భర్తతో గొడవపడే భార్య ముస్కాన్ రస్తోగి సడన్గా తన చిన్ననాటి మిత్రుల వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ అయింది. ఈ గ్రూప్లో ఉన్న సాహిల్ అనే ఒక ఫ్రెండ్తో తప్పటడుగులు వేసింది ముస్కాన్. ఈ వివాహేతర సంబంధాన్ని శాశ్వత బంధంగా మార్చుకోవాలని ఇద్దరూ డిసైడ్ అయ్యారు. భర్తనే చంపేస్తే ఇక ఆటంకం ఏముందని కుతంత్రం అల్లారు. కూతురు భార్య పుట్టినరోజు కోసం లండన్ నుంచి వచ్చిన భర్తను అత్యంత దారుణంగా చంపేశారు. భర్తను చంపేసి డ్రమ్ములో పెట్టి సిమెంటుతో కప్పి ఎక్కడో పడేసిన భార్య ముస్కాన్ రస్తోగి తనను ఎవరూ అనుమానించకుండా మరో వ్యూహం కూడా వేసింది. లండన్ నుంచి వచ్చిన భర్త ఎక్కడికి వెళ్లాడో కనిపించడం లేదని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే హిల్ స్టేషన్కు వెళ్లాడని అబద్ధం చెప్పింది. ఆ అబద్ధాన్ని నిజం చేయాలని భర్త ఫోన్ను తీసుకుని హిమాచల్ ప్రదేశ్ వెళ్ళింది. భర్తే స్వయంగా హిమాచల్ టూర్కు వెళ్ళినట్టుగా అందర్నీ నమ్మించేలా ఈ ఐడియా వేసింది. అక్కడ పర్యాటక ప్రదేశాల ఫోటోలు తీస్తూ అత్తమామలు తల్లిదండ్రులకు వాటిని వాట్సాప్ చేసేది. అనేక ఫోటోలతో స్టేటస్ పెట్టేది. వాట్సాప్ స్టేటస్లను చూసి తమ కొడుకు హిమాచల్ ప్రదేశ్ వెళ్లాడని భావించిన తల్లిదండ్రులు ఫోన్ చేసేవారు. కానీ ఆమె మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసేవారు కాదు. దీంతో అనుమానం వచ్చిన సౌరభ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముస్కాన్ను ఆమె ప్రియుడు సాహిల్ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించడంతో నిందితులు నిజం ఒప్పుకున్నారు. కొందరికి ఐడియాలు ఎలా తడతాయో, తిమ్మిని బమ్మిని చేసే ఆలోచనలు ఎలా పుడతాయో, ఎంత పెద్ద క్రైమ్ అయినా చేప పిల్లలా తప్పించుకునే ప్రణాళికలు వేస్తున్నారు. అందర్నీ నమ్మిస్తారు. అమాయకపు ఫేస్తో బోల్తా కొట్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక తననెవరు పట్టుకుంటారులే అని లోలోపల చాంపియన్స్లా ఫీలవుతారు. కానీ పుచ్చకాయంత తెలివితేటలున్న వారికైనా వేపకాయంత వెర్రి ఉంటుందన్న మాట మర్చిపోతుంటారు. అన్నీ చేసినా ఏమరపాటులో వదిలేసిన ఏదో ఒక ఆధారమే పోలీసులకు రాచబాట పరుస్తుందని ఊహించలేకపోతుంటారు. ఖమ్మం జిల్లా పాల్వంచలోనూ ఇలాగే ఓవర్ కాన్ఫిడెన్స్తో విర్రవీగి తర్వాత ఇట్టే దొరికిపోయారు. వివాహేతర సంబంధం మోజులో పడి జమాల్ సాహెబ్ను చంపించింది భార్య ఇమాంబీ. మత్తింజెక్షన్ ఇచ్చి మరీ జమాల్ను హత్య చేశారు. వివాహేతర సంబంధం మోజులో పడి జమాల్ సాహెబ్ను చంపించింది భార్య ఇమాంబీ. కర్నూలు సిటీలో భార్య మరో ఘాతుకం చేసింది. మద్యానికి బానిసై రోజు తాగి వేధిస్తున్న భర్తను కొట్టి చంపింది. చిన్నా స్వరూపారాణి దంపతులకు ఇద్దరు పిల్లలు. ఆటో నడిపే చిన్నా మద్యానికి బానిసయ్యాడు. తాగడమే కాకుండా భార్యను వేధించేవాడు. ఓపిక నశించిన స్వరూపారాణి రాత్రి మద్యం మత్తులో ఉన్న చిన్నాపై ఐరన్ రాడ్డుతో దాడి చేసింది. దాంతో అక్కడికక్కడే చిన్నా ప్రాణాలు కోల్పోయాడు. అంతకుముందు మహబూబ్ నగర్లో స్వాతిరెడ్డి అనే మహిళ ప్రియుడి కోసం భర్తను హత్య చేయించింది. ఇద్దరు పిల్లలు ఉన్నా ప్రియుడి కోసం కట్టుకున్నోడిని మట్టుబెట్టింది. కిరాతకంలో కొందరు భార్యలు ఒలింపిక్స్ పరుగు పందెంలా పోటీ పడుతున్నారు. కుట్రలు కుతంత్రాలతో కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. సరిదిద్దుకోవడానికి ఎన్నో అవకాశాలున్నా వాటిని పట్టించుకోకుండా క్షణికావేశంతో భర్తలను కడతేరుస్తున్నారు. హైదరాబాద్ బండ్లగూడ మొదలుకొని కృష్ణా జిల్లా బంటుమిల్లి వరకు ఎన్నో మరెన్నో ఘటనలు. ఉన్నత విద్య చదివినా మంచి ఉద్యోగాలు చేస్తున్నా చుట్టుపక్కల తమకంటూ ఒక గుర్తింపు కలిగినా బుద్ధి మాత్రం వంకరగానే ఉంటోంది. మంచి చెడ్డా తెలిసినా, ఇతరులకు చెప్పే స్థాయిలో ఉన్నా, నేరము, శిక్ష, చట్టాలు, సెక్షన్లు తెలిసిన వారైనా కూడా బుద్ధి మాత్రం గడ్డి తింటోంది. పెళ్లినాటి ప్రమాణాలకు పాతర వేస్తున్నారు. కట్టుకున్న వారిని కాటికి పంపాలన్న దుర్మార్గపు ఆలోచనతో ఇంగిత జ్ఞానం వదిలేస్తున్నారు. బుర్రను డీప్ ఫ్రీజ్లో పెట్టి ఘాతుకాలకు పాల్పడుతున్నారు. పక్కచూపుల సుఖాల కోసం కొందరు, ఆస్తుల కోసం, డబ్బుల కోసం, నగల కోసం మరికొందరు అన్నింటికీ తెగిస్తున్నారు. అంతిమంగా మరింత సుఖపడతామనే భ్రాంతిలో పడిపోయి వాస్తవ జీవితాన్ని బలి చేసుకుంటున్నారు. కట్టుకున్నందుకు భర్తల ప్రాణాలు తీస్తున్నారు. కొందరు పిల్లల్ని పైకి పంపిస్తున్నారు.
వివాహేతర సంబంధాలతో కట్టుకున్న భర్తనే కాదు, కన్న పిల్లల ఉసురు కూడా తీసేస్తున్నారు కొందరు మహిళలు. తమ బంధాలకు పిల్లలు అడ్డుపడుతున్నారనే కారణంతో ముందు వెనక ఆలోచించకుండా చిన్నారులను చిదిమేస్తున్నారు. ఇంకొందరు పిల్లలకు చిత్రహింసలు పెడుతున్నారు. భర్తను చంపేశాక భార్య జైలు పాలైతే ఎంతో మంది పిల్లలు అనాథలైపోతున్నారు.
కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం నారాయణపురం గ్రామంలో ఈ మధ్య ఓ ఉల్లిపాయల వ్యాపారి హత్యకు గురయ్యాడు. ఉల్లిపాయల లోడు తీసుకెళ్తుండగా కొందరు వ్యక్తులు కొట్టిపడేశారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారని పోలీసులు దర్యాప్తు చేశారు. తన భర్తను ఎవరో కొట్టారని ఫిర్యాదు చేసిన బాధితుడి భార్యే ఈ హత్య వెనుక ఉందని గుర్తించారు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరికాయి. ఈ హత్యకు కారణం వివాహేతర సంబంధమే అని తేలింది. గత ఏడాదిలోనే విశాఖలో ఓ కానిస్టేబుల్ రమేష్ హత్య జరిగింది. ఈ ఘటన రెండు Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తన భర్త చనిపోయాడంటూ ఓ రోజు ఉదయాన్నే శోకాలు మొదలుపెట్టింది శివజ్యోతి అనే మహిళ. ఆమె ప్రవర్తనపై అనుమానంతో విచారిస్తే అసలు గుట్టు బయటపడింది. ఆమె తన భర్తను చంపిందని తేలింది. ఆమెకున్న వివాహేతర సంబంధం బయటపడింది. పిల్లలే తల్లుల సర్వస్వం. సంతానం కోసం ఎంతగా పరితపిస్తారో జన్మనిచ్చిన తర్వాత వారే లోకంగా బతికేస్తారు. వారి కోసం కొట్లాడతారు, పోట్లాడతారు, ప్రాణాలను పణంగా పెడతారు. కానీ కొందరు తల్లులుంటారు, వారసలు అమ్మలో, దయ్యాలో, భూతాలో, రక్త పిశాచాలో కూడా అర్థం కాదు. హైదరాబాద్ అమీన్పూర్లోని రాఘవేంద్ర కాలనీలో జరిగిన దారుణమిది. ఈమె పేరు రజిత, మరో పేరు కూడా ఉంది, లావణ్య. ఇతను ఆమె భర్త ఔరిజింతల చెన్నయ్య. ఆమె టీచర్, అతను వాటర్ ట్యాంకర్ డ్రైవర్. వీరికి ముగ్గురు పిల్లలు. వీరిని ఘోరంగా చంపి దాన్నుంచి తప్పించుకోవడానికి ఈ సుందరాంగి ఆడిన నాటకం చివరికి దొరికిపోయిన తీరు ఈ మధ్యకాలంలో వినని చూడని సంఘటన. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం Medakapalli Chennaiah water tank driver. Rajitha school టీచర్గా పనిచేసేది. చెన్నయ్య మొదటి భార్య చనిపోవడంతో లావణ్యను రెండో వివాహం చేసుకున్నాడు. రజితకు చెన్నయ్యకు మధ్య ఇరవై ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. ఇద్దరికీ ముగ్గురు పిల్లలు పుట్టారు. కానీ భార్య రజిత నిత్యం గొడవ పడేది. అదే పనిగా భర్తను టార్చర్ పెట్టేది. భర్తతో బయటకు వెళ్లాలంటేనే ఏదో నామోషిగా ఫీల్ అయ్యేది. ఎప్పుడూ ఏజ్ గ్యాప్ ప్రస్తావన తెస్తూ భర్తతో ఘర్షణ పడేది. దీనికి తోడు ఈమెకు బిల్డప్లెక్కువ. హైఫై లైఫ్ కోసం కలలు కనేది.
చీరలు, డ్రెస్లు, ఆభరణాలకు ఎక్కువ ఖర్చు చేసేది. అయినా మరింత ఆదాయం కావాలి. సంపాదన సరిపోవడం లేదని భర్తను చివాట్లు పెట్టేది. ఇలా భర్తపైన ఆయన సంపాదనపైన నిత్యం అసంతృప్తిగా ఉన్న సమయంలో పదో తరగతి స్నేహితుల రీయూనియన్ వేడుక కాపురాన్ని కూల్చే వేదికైంది. ఆరు నెలల క్రితం రజిత తన టెన్త్ క్లాస్మేట్స్ గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళింది. పార్టీకి వెళ్లిన రజితకు తన పాత మిత్రుడు శివతో పరిచయం పెరిగింది. స్కూల్కు వెళ్తున్నానని భర్తకు చెప్పి ప్రియుడి దగ్గరకు వెళ్లేది. భర్తతో ఏజ్ గ్యాప్ ఉండడం, ప్రియుడి మోజులో బాగా మునిగిన రజితకు భర్త పిల్లలపై పూర్తిగా ప్రేమ తగ్గిపోయింది. శివకు ఇంకా పెళ్లి కాకపోవడంతో ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉండాలని భావించింది రజిత. పక్కా ప్లాన్ ప్రకారం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పెరుగన్నంలో విషం కలిపింది. భర్తతో పాటు పిల్లలకు సాయంత్రం భోజనం పెట్టింది. ముగ్గురు పిల్లలు పెరుగన్నం తిన్నారు. రోజూ పెరుగుతో తినే భర్త చెన్నయ్య ఆ రోజు మాత్రం కేవలం పప్పుతో మాత్రమే తిన్నాడు. అప్పటికే కాల్స్ రావడంతో పెరుగుతో తినకుండానే బయటకు వెళ్లిపోయాడు. భర్త బయటకు వెళ్లిన తర్వాత ప్రియుడు శివకు ఫోన్ చేసింది రజిత. పిల్లలందరూ విషం కలిపిన పెరుగన్నం తిన్నారు, ఒక్క భర్త మాత్రం తప్పించుకున్నాడని చెప్పింది. పిల్లలు నిద్రలోకి జారుకున్నారని తెలిపింది. విషం ఎక్కుతుందో లేదో అనుకున్నారేమో, ఇద్దరూ కలిసి మరో ప్లాన్ వేశారు. ఊపిరాడకుండా చేసి చంపాలని ఆలోచన చేశారు. దీంతో రజిత ముగ్గుర్ని ఊపిరాడకుండా చేసి చంపేసింది. విడాకులు తీసుకుంటే మరో పెళ్లి చేసుకోవచ్చు, కానీ భర్తను చంపితే జైలుకెళ్తారు కదా. ఈ లాజిక్ మిస్ అవుతున్నారు చాలామంది. అందుకే పెళ్లైన తర్వాత మొదలయ్యే ప్రేమలు చాలా వరకు హత్యలతో ముగుస్తున్నాయి. వివాహేతర సంబంధాలు నేరాలకు కారణమవుతున్నాయి. ఇద్దరు వ్యక్తుల మధ్య ఇష్టాయిష్టాలు వ్యక్తిగతం, కానీ పెళ్లి చేసుకున్నప్పుడు దాని నుండి చట్టప్రకారం బయటకొచ్చి మరో పెళ్లి చేసుకోవడమో మరో రిలేషన్లోకి వెళ్లడమో చేయాలి. అంతే తప్ప భర్తను చంపితేనో లేక భార్యను చంపితేనో పరిష్కారం కాదు. Telugu రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు చాలా కాలంగా పెరిగాయి. వివాహేతర సంబంధాలను నిలబెట్టుకోవడానికి భర్తనో భార్యనో లేపేస్తున్నారు. చివరికి ఒక హత్య, ఇద్దరికి జైలుతో ఈ ఘటనలు ముగుస్తున్నాయి. మధ్యతరగతి జనాల్లో ఈ ఘటనలు కొంతకాలంగా పెరిగాయి. మారుతున్న సామాజిక పరిస్థితుల్లో ఎవరికి వారు తమకేది అవసరమో గుర్తిస్తున్నారు. దానికి అంశాలేమిటో వ్యక్తులెవరో కూడా అంచనా వేస్తున్నారు. ఇంతవరకు తప్పే లేదు, కానీ దాని నుండి బయటపడాలంటే ఆ వ్యక్తుల్ని అంతం చేయడం కాదని మాత్రం గుర్తించడం లేదు. మధ్యతరగతి ఒకప్పుడు పరిస్థితులను లోబడి బతికేలా ఉండేది. ఇప్పుడు పరిస్థితులను ఎదురు తిరిగి అనుకున్నది సాధించాలనుకుంటోంది. ఏం జరిగినా మన మంచికే అనుకునే రోజుల నుండి తమకేం కావాలో అదే జరగాలనే మొండి పట్టుదల పెరుగుతోంది. ఈ పట్టుదలను పాజిటివ్గా ఉపయోగించుకుంటే మంచి ఫలితమే ఉంటుంది. కానీ దాన్ని అడ్డదారిలో వాడుతున్న ఫలితంగానే నేరాలు జరుగుతున్నాయి. హత్య చేస్తే దాగుతుందా? సమస్య నుండి బయటపడతారా? అంత తేలిక కాదు కదా. హత్య చేస్తే జైలు పాలవుతారు. చివరికి జీవితమే ప్రశ్నార్థకంగా మారిపోతుంది. కానీ ఈ విషయాల్ని విస్మరిస్తోంది మన దేశంలో మధ్యతరగతి మహిళ.